ముందుగా సభకి నమస్కారం ఇక్కడికి మీ చేసిన టీడీపీ నాయకులు కార్యకర్తలు బీజేపీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా జన సైనికులకి అందరికీ నాయకులకి కార్యకర్తలకి నా నమస్కారం తెలుపుకుంటున్నాను ఈరోజు కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీ ముందుకు వచ్చి నేను మాట్లాడగలుగుతున్నాను అంటే ఇక్కడికి విచ్చేసిన ఇంకా గ్రామాల్లో ఉన్న ఎంతోమంది రాలేకపోయిన నాయకులు కార్యకర్తలు ప్రజల ఆఫీసులతో నలభై ఐదు రోజుల్లో నాకు టికెట్ ప్రకటించిన తర్వాత ఎమ్మెల్యే అనౌన్స్ చేసిన తర్వాత పదిహేను రోజులు మీ అందరికీ తెలుసు మనం అందరం కలిసి ఒకే తాత మీద నడవడానికి పదిహేను రోజులు పట్టింది మనకి తర్వాత మనకి మిగిలిన ఇరవై ఐదు రోజులు మన ముందు ఉన్న లక్ష్యం తిరగాల్సిన పంచాయతీలు ఎనభై ఐదు పంచాయతీలు ఇరవై ఐదు రోజుల్లో ఎనభై ఐదు పంచాయతీలు తిరగడంలో నా వెనుక ఉన్న నాయకులు సోదరులు కార్యకర్తలు ఆ పూర్తి చేసుకోగలిగాడు దానికి ప్రతిఫలమే ప్రజలు ఇచ్చిన ఈ ఎమ్మెల్యే కదలు నేను అని చెప్పి నేను ఎక్కడ అనుకోలేదు ఎందుకంటే నా విజయం నా విజయం కాదు మీ విజయం ఉమ్మడి కార్యకర్తలు ఉమ్మడి అభ్యర్థిగా ఎంచుకున్న ప్రతి జన సైనికులు బీజేపీ నాయకులు నాకు తెలిసి ఏ కాన్స్టిట్యున్సీలో కూడా కోవరు నియోజకవర్గంలో కలిసి పనిచేసినట్టు బీజేపీ సోదరులు కానీ జన సైనికులు కానీ ఏ విధంగా తెలుగుదేశం నాయకులు నాతో కలిసి నడిచారో అదే విధంగా వాళ్ళు కూడా నాతో కలిసి అన్ని వేళల రాష్ట్ర అధ్యక్షుల దగ్గర నుంచి ఇక్కడ జిల్లా అధ్యక్షుల దగ్గర నుంచి కోర్టు నియోజకవర్గ ఇన్ఛార్జీల దగ్గర నుంచి అందరూ నాకు ఎంతో సహకరించారు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మనకి చాలా కష్టంతో కూడుకునే ఎన్నికలు చేశాం మనం ఎందుకంటే మనం ఎన్నికలు జరిగేటప్పుడు అక్కడ మన నాయకులు ఈ ఐదు సంవత్సరాలు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్నో ఇబ్బందులు పడుతారు అదేవిధంగా వాళ్ళు ఎలక్షన్స్ చేసేటప్పుడు కూడా నా కోసం చాలా కష్టాలు పడ్డారు అవన్నీ ఈరోజు ఈ మెజారిటీ చూసి వాళ్ళు ఆ కష్టాలన్నీ మర్చిపోయి ఎంతో సంతోషంగా ఉన్నారు కానీ నాకైతే మీరు పడ్డ కష్టం ప్రతి నిమిషం గుర్తుంది నేను మీకు ఇచ్చిన మాటలు ఎమ్మెల్యే అయిపోగానే అయిపోలేదు వీళ్ళకి నేను ఎన్ని మాటలు ఇచ్చానని చెప్పి ప్రతిరోజు నాకు వినిపిస్తున్న ఒకవేళ ఒక్క నిమిషం నాకు వినిపించకపోయినా ఎంపీల గుర్తు ఈ కర్తవ్యం చాలా ఉంది నువ్వు ప్రజలకు చేయాల్సిన సేవ చాలా ఉంది అని చెప్పి ప్రతినిత్యం ఆయన గుర్తు చేస్తూనే ఉంటాను కాబట్టి ఇవన్నీ నేను గుర్తు పెట్టుకొని మీకు ఇచ్చిన మాటలు ఎక్కడ గొప్ప చేయాలని చెప్పి మీరు ఏ నమ్మకంతో నన్ను గెలిపించారో అదే నమ్మకంతో కోరు నియోజకవర్గ వర్గ అభివృద్ధి మీ అందరితో కలిసి తీసుకొస్తానని చెప్పి మీ అందరికీ మరోసారి మానిస్తున్నాము అదేవిధంగా ఇప్పటి వరకు కోరు నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇంతటి భారీ మెజారిటీ ఎవరికి ఇవ్వలేదు అని చెప్పి అందరూ చెప్తున్నారు అది నిజమే కూడా కాబట్టి ఇదంతా నీరు పడ్డ కష్టం అని చెప్పి ఈ మెజార్టీకి ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు పనిచేస్తే వచ్చింది కాదు మీరందరూ చేస్తా ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఎన్ని మాటలు ఎదుర్కొన్నామో మీకు అందరికీ తెలుసు దానికి మీరందరూ నాకు ఒక పక్క కొండంత ధైర్యంతో మా ముందుకు నడవండి మీరు చెప్తే ఒక పక్క మన ఎంపీ గారు ఏమిటే ప్రభాకర్ రెడ్డి గారు కూడా వీరందరూ కలిసి నన్ను ముందుకు నడిపించారు చేస్తున్నాం కాబట్టి ఈరోజు ఈ మెజారిటీ తీసుకురాగ మనం గెలిచామరణం కంటే మనకు బాధ్యతలు పెరిగాయి గుర్తు పెట్టుకోవాలి అని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు గుర్తు చేస్తూ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైంది కాబట్టి ప్రజలు మనకు అవకాశం ఇచ్చారు దాన్ని నిలబెట్టుకోవాలి అనే జనాలు ఏ నమ్మకంతో అయితే మనకి ఓట్లేశారో వాళ్ళకి ఆ నమ్మకం పోగొట్టకూడదు అని కూడా చెప్తూ ఉంటారు కాబట్టి అదే నమ్మకాన్ని మీకు నేను ఎమ్మెల్యేగా ఇస్తున్నాను ప్రతి ఒక్కరూ కలిసి పని చేద్దాం కొవ్వురు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దాం ఎవరికి ఏ సమస్య ఉన్నా ఇది వరకు చెప్పినట్టే మేము ఎన్నె అందుబాటులో ఉంటాం మీ సమస్యలు పరిష్క పరిష్కరించడానికి మేము ఎంతో మీకు దగ్గరగా ఉంటామని చెప్పి మీ ఆడవాస్ ఇచ్చారో నేను మీకు అలాగే అండగా ఉంటానని చెప్పి మీకు పాటిస్తున్నాను అదేవిధంగా ఈ ఎన్నికల్లో ముఖ్యంగా నా బిడ్డలాగా ఒక పక్క అర్జున్ ఎలాగైతే ప్రచారం చేశాడో అదేవిధంగా నాతో కలిసి ఇరవై నలభై ఐదు రోజులు దినేష్ కూడా అదేవిధంగా నాకు అదేవిధంగా నాకు కానీ సోదరులాగా మాటించిన శ్రీనివాసు రెడ్డి సహకరించారు అదేవిధంగా మీరు ఇంత భారీ మెజారిటీలో పౌరు నియోజకవర్గం నుంచి నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఎందుకున్నందుకు మాతో నడిచిన ప్రతి అన్నదమ్ములకు అక్కజల్లులకు యువతకు అందరికీ మరోసారి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అందరికీ